Samantha రెండో పెళ్లికి డేట్ ఫిక్స్ చేసుకున్నారట. ప్రస్తుతం మరి ఈ వార్త విన్న నాగచైతన్య ఎంతగానో షాక్ అవుతున్నట్లుగా తెలుస్తోంది. సినీ ఫీల్డ్లో పెళ్లిళ్ళు చేసుకోవడం, విడాకులు తీసుకోవడం అనేది చాలా కామన్. కొంతమంది ఒకటి నుంచి రెండు మూడు పెళ్లిళ్ళు కూడా చేసుకున్న వారున్నారు. కానీ ఇది తెలుగు సినిమా ఇండస్ట్రీలో పెద్దగా ఉండదు. కానీ సమంత నాగచైతన్య పెళ్లి చేసుకుని ఎప్పుడైతే విడాకులు తీసుకున్నారో అప్పటి నుంచి టాలీవుడ్ లో కూడా విడాకుల వ్యవహారాలు ఎక్కువైపోయాయి. ఇప్పటికీ సమంత నాగచైతన్య ఎందుకు విడాకులు తీసుకున్నారనేది సస్పెన్స్ గానే ఉంది. ఇదంతా పక్కన పెడితే సమంత నుంచి నాగచైతన్య విడిపోయిన తర్వాత ఆయన శోభితా ధూళిపాళ్లను పెళ్లి చేసుకున్నారు. కానీ సమంత మాత్రం తన కెరియర్ పై దృష్టి పెట్టి ముందుకు వెళ్తోంది. ఇదే తరుణంలో ఆమెకు అనారోగ్య సమస్యలు వచ్చి వాటి నుంచి కోలుకొని మళ్లీ కంబ్యాక్ అవుతోంది. అలాగే నిర్మాతగా కూడా పలు సినిమాలకు సపోర్ట్ అందిస్తోంది. ఇలా కెరియర్లో దూసుకుపోతున్న సమంత గురించి రోజు ఏదో ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంటుంది. ముఖ్యంగా ఈ వార్తల్లో ఆమె రెండో పెళ్లి గురించి వార్తలు ఎక్కువగా వస్తాయి. అలాంటి ఈ తరుణంలో తాజాగా సమంత ఓ వ్యక్తిని రెండో పెళ్లి చేసుకోబోతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఆయన ఎవరయ్యా అంటే డైరెక్టర్ రాజ్ నిడిమోరు. ఆయనతో గత కొంతకాలంగా ఆమె సన్నిహితంగా ఉంటుందని అంటున్నారు. అంతేకాదు, రీసెంట్ గా వీరికి సంబంధించినటువంటి చాలా ఫోటోలు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. దీంతో వీరిద్దరూ ఒకటైపోయారని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారని అంటున్నారు. అయితే తాజాగా వీరి పెళ్లి అక్టోబర్ ఆరున జరగబోతుందని నెట్టింట ఒక వార్త ట్రెండింగ్ గా మారింది. అయితే నాగచైతన్య, సమంత కూడా అక్టోబర్ ఆరునే పెళ్లి చేసుకున్నారు. ఇదే రోజున సమంత రాజ్ నిడిమోరును రెండు పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేసిందని, అది కూడా సింపుల్ గా చర్చ్లోనే చేసుకోవాలని అనుకుంటుందట. ఈ వార్త వైరల్ అవ్వడంతో చాలా మంది నెటిజన్లు చైతూకి సమంత దిమ్మ తిరిగే షాక్ ఇస్తుందని అంటుంటే, ఇంకొంతమందేమో ఆ రోజున పెళ్లి చేసుకోవద్దని, మొదట పెళ్లి చేసుకుంటేనే విడాకులయ్యాయి, రెండో పెళ్లి కూడా ఆ రోజున ఎందుకు అని అంటున్నారు. మరి చూడాలి, సమంత పెళ్లి గురించి వస్తున్న వార్తల్లో నిజముందా అబద్ధముందా తెలియాలంటే కొన్నాళ్ల పాటు మనం వెయిట్ చేయాల్సిందే.